అడిగి వేడుకుంటున్నాం నా పరమ తండ్రి ఆమెన్ కూడు వచ్చిన పెద్దలందరికీ ఏసుక్రీస్తు నామం నా వందనములు ఈరోజు నేను మీ ముందు నిలబడి వాక్యం చెప్పాలనేది దేవుని పనిలో మరణించిన నా తండ్రి కోరిక అందుకే నేనేం చెప్పాలా కూడా అది కూడా నా తండ్రి నాతో చెప్పి వెళ్ళిపోయారు మనం ఎవరినైనా టైం ఎంత అని అడిగితే ఇలా ఇలా వాచ్ చూసి తొమ్మిది ఉన్నారో ఎనిమిది గంటలున్నారో అని అంటారు కానీ నీ టైం ఎంత అని అడిగితే ఒక్కరి దగ్గర సమాధానం ఉండదు ఎందుకో తెలుసా అది వాళ్ళకి తెలియదు కనుక ఎందుకు తెలీదో తెలుసా అది వాళ్ళకి అది దేవునికి మాత్రమే తెలుసు గనక మనిషి ముప్పై ఏళ్ళు అరవై ఏళ్ళని డెబ్బై ఏళ్ళు కూడా నిర్ణయించేది మనిషి అది మనుషులు ఎవరికి తెలియదు మా డాడీ టెం ముప్పై రెండు సంవత్సరాలు జాన్సన్ డాడీ గారి యాభై మూడు సంవత్సరాలు దేవుని చెత్తం ఇది మనుషులు ఎవరికి తెలియదు మనిషికి తెలియకపోయినా నా టైం అయిపోతుందేమో నా టైం అయిపోతుందేమో అని అని భయం కూడా లేకుండా బ్రతుకుతున్నారు ప్రకృతిలో కాలం గడుస్తున్నా జీవితంలో కాలం గడుస్తున్నా అస్సలు పట్టించుకోకుండా మనిషి ఆటల్ని బ్రతుకుతున్నాడు ఒక్క మాటలో చెప్పాలంటే వారు దేవుడు ఇచ్చిన వృధాగా చేసుకుంటున్నారు రాబోయే కొత్త సంవత్సరం కోసం కొంతమంది ఏమంటున్నారో తెలుసా అప్పుడే కొత్త సంవత్సరం వచ్చిందా అని అంటారు ఏంటండి అప్పుడే కొత్త సంవత్సరం తొందరగా గడిచిపోయిందా పన్నెండు నెలల్లో ఒక నెల ఏమైనా తగ్గిపోయిందా ముప్పై రోజుల్లో పది రోజులేమైనా తగ్గిపోయాయా ఇరవై నాలుగు గంటల్లో మూడు గంటలేమైనా తగ్గిపోయాయా లేదే కానీ తొందరగా గడిచిపోయిందని ఎందుకంటున్నారు తెలుసా దేవుడు కష్టపడి క్షణాలు నిమిషాలు సంవత్సరాలు ఇస్తుంటే మంచి వాటిని గ్రహించకుండా బ్రతుకుతున్నాడు అందుకే తొందరగా గడిచిపోయిందని అంటున్నారు కానీ ప్రతి క్షణం దేవుడిచ్చిందని గుర్తిస్తే మనలాగా కృతజ్ఞతలు తెలపాలనుకుంటారు కాబట్టి దేవుడు మనకి ఇచ్చిన టైంలో దేవుని కొరకు బ్రతుకుదాం మా డాడీ అలాగే బ్రతకారు కాబట్టి మా డాడీ వెళ్ళిపోయారని అసలు బాధపడకండి మనం కూడా మంచిగా ఉంటా అక్కడికి వెళ్తా కానీ టైం వేస్ట్ చేసి పర్లేకపు తండ్రిని చూసే అవకాశాన్ని కోల్పోవద్దని చిన్నవాడిగా ఏమమాటలు తెలియజేస్తున్న అందరికీ వందనాలు ఈ పెద్ద మనిషి ఓదార్చడానికి గుర్తుడండి మరల్ని వెరీ గుడ్ మై సన్ వెరీ గుడ్ రా చాలా చక్కగా చెప్పు చిన్నవాడు కదండి ఒకటి టైం తక్కువగా ఉంది వాళ్ళ నాన్న రాసింది వాడు పాపం ఏడవడానికే సరిపోయింది నేర్చుకున్నది తక్కువ ఏడ్చింది ఎక్కువ ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ వాళ్ళ నాన్నతోనే అనుబంధం వాళ్ళ నాన్నతోనే ఉండేవాడు వాళ్ళ నాన్నతోనే పడుకునేవాడు వాళ్ళ నాన్న ఇంటికి వచ్చినంత వరకు చేసేవాడు కాదట్టండి ఏమండి ఎక్కువగా డాడీతో అటాచ్మెంట్ ఉన్నది వాడికి ఏమండి మరి మీకు ఎంతమందికి మీ పరలోకప్పుడు డాడీతో అటాచ్మెంట్ ఉంది అబే అబ్బే ఆయనతో మనకే సంబంధాలు లేవు భార్యలతో భర్తలతో పిల్లలతో వాళ్ళతో మనకి అటా అటాచ్మెంట్ కదండి కాదర్రా పరలోకపు నిజమైన తండ్రి ఆయనతో నిజంగా మీకు అనుబంధం ఉంటే మీ కళ్ళ ముందున్న వాళ్ళందరితోనే అనుబంధాన్ని ఉంచుతాడు ఆయన ఆయన మంచోడు ఆయన ఆయన చాలా ప్రేమ కలిగిన వాడు అనుబంధాలు విలువను మీకు నేర్పిస్తాడు కనుక ఇలాంటి మంచి పాఠాలను మీ పిల్లలకు నేర్పించాలి అనుకుంటే తప్పనిసరిగా బైబిల్ విద్యా బోధన క్రైస్ట్ చర్చ్ విశాఖపట్నం నేర్పిస్తున్నారు అలాగే క్రైస్ట్ చర్చ్ పలు రాష్ట్రాల్లో పలు ప్రాంతాల్లో మన పిల్లలైన వాళ్ళందరూ కూడా బైబిల్ విద్యను పిల్లలకి నేర్పిస్తున్నారు తప్పనిసరిగా మీ పిల్లల్ని పంపించండి వాళ్ళకి నేర్పించండి ఓకే గాడ్ బ్లెస్ యు నానా